ఇటీవల జరిగిన బదిలీల పదోన్నతులలో రాచర్ల మండలంలో పనిచేయుచు ఇతర మండలాలకు వెళ్లిన ఉపాధ్యాయులకు రాచర్ల మండల యూటీఎఫ్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక బీసీ భవనం నందు ఆత్మీయ అభినందన వీడ్కోలు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బదిలీపై వెళ్లిన 36 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాచర్ల మండల విద్యాశాఖ అధికారులు మొహియుద్దీన్, గిరిధర్ శర్మ, రాష్ట్ర యూటీఎఫ్ నాయకులు వీరారెడ్డి వ్యవహరించగా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి పి రమణారెడ్డి, జిల్లా కార్యదర్శి ఎం సత్యనారాయణ రెడ్డి, రాచర్ల మండల యూటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సాయన్న మరియు రంగారెడ్డి, విశ్రాంత ఉద్యోగ సంఘ నాయకులు రవీంద్రనాథ్ రెడ్డి, ఇతర మండలాల యూటీఎఫ్ నాయకులు మరియు ఉపాధ్యాయులు హాజరయ్యారు. జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు మండ్ల శ్రీనివాసులు చక్కటి పాట పాడారు. జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు మండ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులలో ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించాలని, తద్వారానే ప్రపంచాభివృద్ధి జరుగుతుందని తెలిపారు.